JP9 TV viewers, Bujjigadu బామ ఇదేం పనండి బాబు. సాధారణంగా బార్బర్ షాప్కి వెళ్ళి మగాళ్ళే గడ్డం గీయించుకునే వాళ్ళ విషయం అందరికీ తెలిసిందే. అది చాలా సర్వసాధారణమైన విషయమే. అలాగే ఆడవారు మాత్రం ఈ దరిదాపులకు కూడా వెళ్ళరు, ఇది తెలిసిన విషయమే. కానీ ఒక మహిళ అలాగే ఆడవారు మాత్రమే కాకుండా అందులోని సినిమాలు హీరోయిన్లు గడ్డం గీయించుకున్నది నమ్మశక్యంగా లేకపోయినా ఇది అక్షరాల నిజం. అది కూడా సీక్రెట్గాను కాదు సుమా, వీడియో తీయించుకుంటూ మరీ గడ్డం గీయించుకుంది. ఈ ఆలోచన చేసింది ఎవరో, ఆ అవసరం ఏ హీరోయిన్కి వచ్చిందంటారా? బుజ్జిగాడి భామకండి. అవును, prabhas పూరి కాంబినేషన్లో వచ్చిన Bujjigadu మేడ్ ఇన్ చెన్నై సినిమాతో తెలుగు ప్రేక్షకుల దగ్గరైన కన్నడ హీరోయిన్ sanjana. అవును, ఈ హీరోయిన్ sanjana ఇలా పబ్లిక్గా సేవింగ్ చేయించుకుంది. అనంతరం తాను గెడ్డం గీయించుకున్న సంగతిని వీడియో తీయించి సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసిందండి. ప్రస్తుతం ఈ వీడియో ఆన్లైన్లో తెగ అలచల్ చేస్తుంది. సో ఈ వీడియో గురించి షాకింగ్ న్యూస్ అనేది రావడం జరిగింది బయటకి. సో దాని గురించి మనం చెప్పడం జరుగుతుంది. ఈ భామకి prabhas పూరి కాంబినేషన్లో వచ్చిన Bujjigadu మేడ్ ఇన్ చెన్నై అనేది మీ అందరికీ గుర్తుండే ఉండొచ్చు. ప్రస్తుతం ఈ వీడియో ఆన్లైన్లో తెగ అల్లరి చేస్తుంది. కాగా ఈ వీడియోలో Sanjan, did you know I'm shaving my face because I'm doing laser treatment అని స్పందించింది.